చినిగి చినిగి అదేదో సామెత ఉంటుంది చూడండి, చినిగి చినిగి చాటడంత అయిపోతుందని. అయితే చిన్న గాలి కానీ ఏ మొక్క కానీ ఏది కానీ చిన్నగా ఉన్నప్పుడే సరిదిద్దుకోవాలి. అది పెద్ద పెరిగిందనుకో ఇరిగిపోయి మన మీదనే పడుతుంది. ఏదైనా పర్లేదు, చిన్నగా ఉన్నప్పుడే సమస్యను క్లియర్ చేసుకోవాలి. కానీ రేవంత్ రెడ్డి మన బట్టిది మొత్తం మీద సమస్య చిన్నగా చేయడం కాదు, పెద్దగా చేస్తుండు. భట్టి విక్రమార్కది పూర్తిగా ఆయనను పక్కకు వైదొలిగే పక్కకు పంపించే ప్రయత్నం చేస్తుండు తప్ప ఇంకొకటి లేదు. భట్టి విక్రమార్క గారు నేను చెప్పేది మీరు అర్థం చేసుకోవాలి. సరే, ఇంకొకటి మీ భట్టి విక్రమార్క అభిమానులు కూడా కార్యకర్తలు కూడా వినండి. రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భట్టి విక్రమార్కను పక్కన పెట్టేటువంటి ప్రయత్నం చేస్తుండు తప్ప ఈ ప్రయత్నంలో భాగంగానే బీజేపీతో చేతులు కలిపి, మోదీతోని చేతులు కలిపి ఎన్నికలు అయిపోగానే బీజేపీలో చేరా చేరాలి అనేటువంటి ఆలోచనతో ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మరోవైపు రాహుల్ గాంధీని కూడా రాహుల్ గాంధీ కూడా హ్యాండ్ ఇచ్చి మోసం చేసే పరిస్థితి. మోసం చేస్తాడు రాహుల్ గాంధీ కూడా, పంగనామాలు పెడతాడు. ఇక ముచ్చటనే లేదు ఇక్కడ. ఇక చిన్న పీట చిచ్చు. ఈ చిన్న పీట వాస్తవానికి ఆడ పీటలు లేవని కాదు, పీట లేకపోతే ఆ చిన్న పీట ఉత్తమ్కి ఏనుండే, కోమటిరెడ్డికి ఏనుండే, ఆలోచించాలి కదా. మరి భట్టి విక్రమార్కనే కింద కూర్చుండే పెట్టాలి, చిన్న పీట మీద కూర్చుండే పెట్టాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? ఇక్కడ చూడురి, ఇగో వీళ్ళు ముగ్గురు కూర్చున్న పీటలేమో బరాబరి సమానంగా ఉంటాయి, బట్టికేసిన పీటనేమో చిన్నగా ఉంటుంది. మీకు తెలుసు ఏ వ్యవహారం అవుతుంది, ఈ చిచ్చు జరుగుతుంది. సరే, ఇప్పుడు ఇదే ఇదే విషయంలో మీ ఇద్దరిట్లల్లో కూడా ఎవరికన్నా ఒకరికి చిన్న పీట వేస్తే ఎట్లా రియాక్ట్ అయ్యేవాళ్ళు? నీ అభిమానులు మీ కార్యకర్తలు ఎట్లా రియాక్ట్ అయ్యేవాళ్ళు? ఇలా భట్టి విక్రమార్క అంటే అవమానపరచడం కాకపోతే ఇంకేమైనా కనబడుతుందా గీడ? ఇక్కడ ఏమన్నా కనబడుతుందా? మీరు చూడుర్రి, భట్టి విక్రమార్కని కింద కూర్చుండబెట్టిన కథనే తప్ప మరొకటి లేదు. కింద కూర్చుండబెట్టినట్టే చిన్న పీట అయితే అందులో పీటలు లేవట. పీటలు లేక మొన్న పీటలకు ఆర్డర్ ఇచ్చినాం, అట్లాంటివి ఓ పది పదిహేను పీటలు తెప్పించినామని చెప్తున్నారు. పది పదిహేను పీటలు తెప్పించే బదులు ఆ రోజే ఒక పీట వేస్తే ఇంత వ్యవహారం జరిగేదా? కానీ ప్రజలకు చూపెట్టాలి అన్న ఉద్దేశంతోనే ఆయనకు చిన్న పీట వేసిర్రు. ఏదో ప్రకటనలో కూడా బట్టి ఫోటో మాయమైపోయింది, ప్రకటనలో కూడా బట్టి ఫోటో లేదు. ఫస్ట్ ప్రకటనలో బట్టి ఫోటో మాయం, తర్వాత మెల్లమెల్లగా బట్టి కొన్ని విషయాలలో దూరం. ఇక శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు అక్కడక్కడ కూడా కొన్ని విషయాలలో పక్కన పెడుతుంది. అది బట్టికి తెలుసు, బట్టికి విక్రమార్కకు ఆల్రెడీ కొన్ని విషయాలలో అర్థమైపోతూ ఉంటుంది. మీరు కూడా అర్థం చేసుకోవాలి మిత్రులారా. బట్టికి అభిమానులు ఎవరున్నా, బట్టి విక్రమార్క కోసం పో పోరాడే వాళ్ళు, కష్టపడే వాళ్ళు, కార్యకర్తలు ఎవరున్నా దీన్ని అర్థం చేసుకోవాలి. ఇవాళ ఆయనకు జరిగిన అవమానమే మీకు కూడా జరిగిందని అనుకోవాలి, అనుకుంటేనే బాగుంటుంది. ఇక్కడ చూస్తేనే అర్థమైపోతుంది చూడండి.
ఒక దళితుడని ఏకంగా కింద కూర్చుండే, బీసీ వ్యక్తి అని ఈ రెడ్డి సామ్రాజ్య వర్గం ఇట్లా పైన కూర్చుంటుంది. తను పాపం బీసీ వర్గానికి చెందిన, దళిత వర్గానికి చెందిన కథ అని ఇగో ఇట్లా కింద కూర్చుండే పెడతారు అన్నట్టు. అవునా? దీన్ని రాష్ట్ర ప్రజలు ఎంతవరకు సమంజసంగా ఆహ్వానించాలి? అంటే ఇది మంచి పనేనా, చెప్పుకోవడానికి పెద్ద చెడు పనే? మీరు చెప్పాలి మిత్రులారా. ఇది ఘోరమైనటువంటి పరిస్థితి. బట్టి మనసు ఎంత చిన్నబోయి ఉంటుంది. గతం నుండి అంటే కొద్ది అంటే గతం అంటే కాంగ్రెస్ పార్టీకి ఆ పునాదుల్లాగా నిలబడ్డ వంటి వ్యక్తులే వీళ్ళు, పునాదులు లెక్క నిలబడ్డ వ్యక్తులే వీళ్ళు. అట్లాంటిది ఇవాళ భట్టి విక్రమార్కని కింద కూర్చుండ పెడితే తెలంగాణ రాష్ట్ర సమాజము ఎట్లా, ఏ విధంగా ఆలోచించాలి దీన్ని బట్టి? ఇంత ఘోరమా? ఇక కాంగ్రెస్లో ముదురుతున్న వివాదం ఇక ముదురదా మరి? ఫోటో వేయకపోతివి, ఇటు కుర్చీలలో కూర్చుండబెట్టకపోతివి, సమానమైన కుర్చీ లేకపాయే, ఫోటో లేకపాయే, కొన్ని కార్యక్రమాల్లో అసలు వస్తుండో లేదో కూడా తెలియదు, ఇన్ఫర్మేషన్ ఉందో లేదో కూడా తెలియదు. ఇక భట్టి విక్రమార్కకు జరిగేటువంటి అవమానం కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది ఎమ్మెల్యేలకు తెలుసు, పోతే తన మనసుకే తెలుసు. తను బయటకు వచ్చి చెప్పుకుంటే తప్ప ఈ వివాదం గురించి ప్రజలు యాక్సెప్ట్ చేయరు. భట్టి విక్రమార్క ఇవాళ నువ్వు పార్టీని నమ్ముకొని పార్టీకి ఏడ దెబ్బ వస్తుందో అనేటువంటి ఆలోచనలో నువ్వు నీకు జరిగే అవమానాలు చిన్న చూపులు బయట పెట్టుకోకపోతే రేపు పొద్దున నీకు కూడా అదే జరుగుతుంది. నీ వ్యవహారాలు మొత్తం దెబ్బతింటాయి, నీ అభిమానులకు కూడా దెబ్బనే, నీ దెబ్బనే నీ అభిమానులకు దెబ్బ, నీ కార్యకర్తలకు దెబ్బ. భట్టి విక్రమార్కకు జరిగిన అవమానమే కార్యకర్తలకు కూడా జరుగుతుంది రేపు రేపు, దాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక నీకే స్థానం లేదు, నీ కోసం పనిచేసిన వాళ్ళు కూడా ఇదే పరిస్థితి. నీ కోసము చేతులు కాల్చుకొని కాళ్ళు ఆ కాళ్ళు మొత్తము అరగంగా చెప్పులు అరగంగా తిరిగిన వాళ్ళ పరిస్థితి కూడా ఇక ఈడికే వస్తుంది. ఇక పార్టీ అధినాయకత్వం దృష్టికి గుట్ట ఘటన, అధినాయకత్వం దృష్టికి పోయిందట గుట్ట ఘటన. ఇక పోదా మరి? అధిష్టానం దృష్టికి పోకపోతే ఏం చేస్తుంది? బట్టిని చే బట్టికి చేసిన చు అవమానము ఇంత అంతా కాదు, రాష్ట్ర ప్రజలు అబ్రపోయే విధంగా ఉన్నది. సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టింది. కాంగ్రెస్ పార్టీలో ఇదో పెద్ద కథనమైపోయింది. ఎన్నికల వేళ ఇదో కథ. ఆ పోస్టులో ఏదో ప్రకటనలో బట్టి ఫోటో మాయం. ఇగో ప్రకటనలో బట్టి ఫోటో మాయంతో ఆజ్యం. ఇది కూడా ఓ తప్పే. ఆడ ఫోటో మాయం, ఇదే చిన్న పీట, దీని అంక పెద్ద కుట్ర. ఈ కుట్ర ఏందో అది మన భట్టి విక్రమార్కకే తెలుసు, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికే తెలుసు. పెట్టుకుంటే బయట ప్రజలకు తెలుస్తుంది. ఇక బయట పెట్టుకోవాలంటే రేవంత్ రెడ్డి ఎట్లా పెట్టడు, ఆయనకు అవసరం లేదు. ఏమన్నా ఆపద జరిగితే, ఏమన్నా అన్యాయం జరిగితే, ఆవేదన ఉంటే భట్టి విక్రమార్కనే బయటకు చెప్పుకోవాలి. ఇక సీఎం రేవంత్ను ఆరా తీసిన కాంగ్రెస్ పెద్దలు.
రేవంత్ను పిసికిండ్రట మొత్తం మీద గట్టిగా ఆరా తీసిర్రట. ఎందుకు అట్లా ఫోటో వేయలేదు, కింద చిన్న పీట ఎందుకు వేసినావు, ఆరా తీసిన కాంగ్రెస్ పెద్దలు. ఆరా తీయడం కాదు, ఇంకా చేయాలి కథలు. ఇక యాదగిరిగుట్ట చిన్నపీట వివాదం ఇక ఆ వివాదం పైకి సమసిపోయినట్టుగా కనిపిస్తున్న కాంగ్రెస్ పార్టీలో మాత్రం అంతర్గతంగా మరింత ముదురుతున్నది. ఇక విశ్వసనీయ వర్గాల సమాచారం ముదిరిపోతుంది. ఈ పీట చిచ్చు గట్టిగా ముదిరిపోతుందా కాంగ్రెస్ పార్టీలో పీట చిచ్చు. ఇక ఇప్పుడు ఏం జరుగుతుందంటే వాస్తవానికి ఈ పీట చిచ్చు ఈయనను ముఖ్యమంత్రి ఈయన ముఖ్యమంత్రి పదవికి చిచ్చు పోతుంది పోతుంది అంటారు కదా, ఆరు నెలల్లో ప్రభుత్వం కూలిపోతుంది, లేకపోతే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పోతుందంటే ఇక ఇట్లనే పోతుంది. ఇక భట్టి విక్రమార్కనే ముఖ్యమంత్రి అవుతాడు త్వరలో, జరుగుతుంది అది. ఈ చిచ్చే దానికి బతుకు తెరువు, దానికి సూచన. ఎందుకంటే ఇది పెద్దల దాకా పోయింది, కాంగ్రెస్ పార్టీలో పెద్దల దాకా పోయింది కథ. ఇది కాంగ్రెస్ క్యాడర్కే దెబ్బ. ఇక దీని మీద చర్చలు కొనసాగుతూ ఉన్నాయి. లోపల లోపల విశ్వసనీయ వర్గాలు సమాచారం ముదురుతున్న సమాచారం ముదురుతుంది. ఇంత పంచాయతీ పంచాయతీ కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా గట్టిగా అవుతుంది ఈ పంచాయతీ. ఏ ఢిల్లీ దాకా పోయిందంటే గట్టిగా అయింది ఈ పంచాయతీ. ఈ ఉదాంతాన్ని పార్టీ అధిష్టానం తొలుత లైట్గా తీసుకున్నప్పటికీ చిన్నపీట ఇష్యూ ఇక ఉద్దేశపూర్వకంగానే జరిగినట్టు ఫిర్యాదులు అందడంతో ఇక ఆ విషయాన్ని కాంగ్రెస్ అధినాయకత్వం సీరియస్గా తీసుకున్నట్టు సమాచారం. చూసినావా, వాస్తవానికి గీ పీటలు లేక పీటేసినామని చెప్పినటువంటి కథ అంతా డొల్ల కథ. అంత పెద్ద యాదగిరి గుట్టల గీ నాలుగు పీటలు ఉండి ఇంకో పీట చిన్నది ఉంటుందా చెప్పురు మీరు. ఇది ఎక్కడైనా చెప్పుకోదలసిన ముచ్చటనేనా? నవ్వాల్సిన విషయం కాకపోతే యాదగిరి గుట్టలో ఇక పీటలు లేవు, మళ్ళీ కొత్త పీటలు తెప్పించినాం, కొత్త కొత్త పీటలు తీసుకొచ్చిన తర్వాత ఇక ఇప్పుడు ఈ ఈ కథతోనే కొత్త పీటలు తీసుకొచ్చినామని చెప్పారు. కానీ ఇది నిజానికి కావాలని చేసినటువంటి, చెయ్యాలని చేసినటువంటి చర్య, చెయ్యాలని చేసినటువంటి చర్యనేనట, ఇంకొకటి ఏం లేదు. అది కావాలని చేసినటువంటి కథనమే ఇది. చిన్న పీట వేసిర్రు, పీటలు లేకేసిర్రు, అవమానించిందంతా అబద్ధం, పీటలు లేకనే వేసిర్రు, ఇవన్నీ తప్పుడు సమాచారం. ఇష్యూ అది మామూలు ఇష్యూ కాదు. కొంతమంది లోపల కక్కుకోలేక లోపల కుమిలిపోతుండ్రు. భట్టి విక్రమార్క వైపున ఉన్నటువంటి కొంతమంది ఎమ్మెల్యేలు కూడా ఉంటారు, వాళ్ళు కూడా బయటకు తిప్పుకోలేక చెప్పుకోలేక ఆవేదన వ్యక్తం చెందుతారు. ఆవేదన దరిదాపుగా ఇగో ఇట్లాంటి పరిస్థితి ఉన్నది.
ఇంత ఘోరమైన వ్యవహారం జరిగింది మిత్రులారా. కాంగ్రెస్ పార్టీలో భట్టికి జరిగిన అవమానం ఇట్లా ఉంది. ఇక చిన్నపీట ఇష్యూ ఉద్దేశపూర్వకంగానే జరిగినట్టు ఫిర్యాదులు అందుత అందడంతో విషయాన్ని కాంగ్రెస్ అధినాయకత్వం సీరియస్గా తీసుకున్నట్టు సమాచారం. ప్రధానమంత్రి మోదీ స్వయంగా ఈ అంశాన్ని తన ఎన్నికల ప్రసారంగా ప్రచార ప్రచార రస్త్ర ప్రచారాస్త్రంగా ఉపయోగించుకోవడం దీనికి మరింత ఆజ్యం పోసినట్టు అయ్యిందని చెప్తున్నారు. అయితే ఈ భట్టి విక్రమార్కకు జరిగినటువంటి ఈ అవమానాన్ని మోదీ ఆ ప్రచార అస్త్రంగా వాడిండంట. వాడమేమున్నది, నిజమే అది. ముఖ్యంగా భట్టి విక్రమార్క ఇవాళ నువ్వు రేవంత్ రెడ్డి చెప్పినటువంటి మాటలను కళ్ళుమొల్లు కబుర్లు వినుకుంటా నీకు జరిగిన అవమానము నిజమై కూడా నీ మనసులో పెట్టుకొని కూడా బయటకు చెప్పపోతే రేపొద్దుగాల నష్టపోయేది, తీవ్రంగా దిగ్ దుఃఖించే పరిస్థితి ఏర్పడేది నీకే. దిగ్భ్రాంతి, మొత్తంగా అడుగున పడిపోయేది నువ్వే, నువ్వే అడుగున పడిపోతావు. రేవంత్ రెడ్డికి ఏం కాదు, కార్యకర్తలకి ఏం కాదు, నువ్వే అడుగున పడిపోతావు. నువ్వు దాచిపె ఎంత దాచిపెట్టినా అది ఉత్తదే అవుతుంది చివరికి నీ కథ. నీకు ఇప్పుడే సమయం, ఎన్నికల సమయంలోనే నీకు వాడుకోవాలంటే అస్త్రం, తర్వాత నిన్ను దేకటోళ్ళు లేరు, నీ గురించి మాట్లాడటోళ్ళు లేరు. భట్టి విక్రమార్క ఏదన్నా ఉంటే ఇప్పుడే చెప్పుకోవాలి నువ్వు. ఎన్నికలు అయిపోతే నీ ప్రస్తావనే ఉండదు, నీ గోల పట్టించుకునే నాదుడే ఉండడు. ఇంత రేవంత్ రెడ్డి నిన్ను పూర్తిగా తీసుకుపోయి ఎక్కడ పెట్టేది కూడా తెలియదు. నేను చెప్తున్నా కదా, రేవంత్ రెడ్డి భట్టి విక్రమార్కని ఏం చేసినా అక్కడ ఏమైనా చేయొచ్చు. ఇక నీ స్థానం ఇంకోళ్ళకి కూడా ఇవ్వచ్చు. నీకు అసలు ప్రధానమంత్రి హోదా కూడా, ఇది నీకు ప్ర ఉప ముఖ్యమంత్రి హోదా, సారీ ఉప ముఖ్యమంత్రి హోదా కూడా ఉండొచ్చు, ఉండకపోవచ్చు కూడా. ఇవన్నీ లోపల జరుగుతూ ఉంటాయి కుట్రలు. ఇక ప్రధానమంత్రి మోదీ స్వయంగా ఈ అంశాన్ని తన ఎన్నికల హస్తంగా వాడుకున్నాడట. ఇక సీఎం రేవంత్ రెడ్డి తన మంత్రివర్గ సహచరులతో కలిసి యాదగిరిగుట్ట బ్రహ్మోత్సవాల ప్రారంభ వేడుకలకు వెళ్లిన విషయం తెలిసిందే. ఇక ఆ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి ఆయన సామాజిక వర్గానికి చెందిన మంత్రులకు పెద్దపీట వేసి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క బీసీ సామాజిక వర్గానికి చెందిన దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖను అవమానపరిచే విధంగా చిన్నపీట వేసి కూర్చోబెట్టడం. సరే, భట్టి విక్రమార్క కొండ సురేఖ కూడా చిన్నపీటనేనట. రేవంత్ రెడ్డి నీ అమ్మ ఇది దీని మీద కొట్లాడనయ్యా భట్టి విక్రమార్క, ఆయన ముఖ్యమంత్రి అని నువ్వు భయపడకు, నీకు కూడా దమ్ముంది, నీకు కార్యకర్తలు ఉన్నారు, నీకు పార్టీ అండగా ఉంది, నువ్వు కొట్లాడు. నీకు జరిగిన అవమానం చిన్న అవమానం కాదు, బీసీ వర్గాన్ని మొత్తం నా తన్నిపోయినట్టే, కింద కూర్చుండబెట్టినట్టే. అర్థమైందా? ఆ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి ఆయన సామాజిక వర్గానికి చెందిన మంత్రులు ఈ రకంగా మాట్లాడుకున్నారు. బీసీ సామాజిక వర్గానికి చెందిన దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖను కూడా అవమానించ అవమానపరిచారు. పెద్ద దుమారం రేపినటువంటి సంగతి తెలిసిందే. ఇక కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఈ రకమైనటువంటి కుల విపక్ష విపక్షపై సామాజిక మాధ్యమాల్లో ఇక నెటిజన్లు తీవ్ర స్థాయిలో ఆవేదన వ్యక్తం చేస్తారు. నెటిజన్లు మాత్రం ఆవేదన వ్యక్తం చేస్తారు దీని మీద. కానీ భట్టి విక్రమార్క కూడా భట్టి విక్రమార్క మాడం ఆవేదన వ్యక్తం చేసి అసలు భట్టి విక్రమార్క దీని మీద ఎలాంటి స్పందన లేదు, ఆయన స్పందనే లేదు దీని మీద, ఆయన మాటనే లేదు. ఇట్లా ఉన్నది కథ. ఈ రకంగా వ్యవహరిస్తే ఎట్లా అన్నట్టు? నీకు జరిగిన అవమానము ఇలా బీసీ వర్గానికి మొత్తం జరిగినట్లే, టోటల్గా బీసీ వర్గానికి మొత్తం జరిగినట్టే ఈ అవమానం. చిన్నపాటి అవమానం కాదు మిత్రులారా ఇది. టోటల్గా బీసీ వర్గానికి మొత్తం అవమానం జరిగినట్టే. ఇట్లా ఉంది పరిస్థితి. ఇక గ్రూప్స్, టెట్, జీవో, వైద్య కళాశాల వచ్చే ఏడాదికి క్యాన్. ఇగో ఇట్లా టెన్త్. చలో.